Hey guys, welcome back to our channel. This is Ashu. చాలా మంది ఈ పర్టికులర్గా ఈ పాయింట్ పైన అయితే మాకైతే చాలా మెయిల్స్ అలాగే కామెంట్స్ కూడా వస్తున్నాయి. అదేంటో కాదు, నేను మా చెల్లిది ఆధార్ సస్పెండ్ అయింది అని చెప్పేసి నేనైతే ఒక వీడియో చేసి పెట్టాను. సో ఆ వీడియోకి ఎలా మేము రెక్టిఫై చేసాము అన్నదైతే కూడా ఇంకో వీడియో చేసి పెట్టా. ఈ రెండు వీడియోస్కి అయితే నా ఛానల్ నిండిపోతుంది, అన్ని కామెంట్స్ వస్తూనే ఉన్నాయి. సో అందరికీ మేము రిప్లై ఇవ్వలేకపోయి ఇలా డైరెక్ట్గా ఒక వీడియో చేసి పెట్టేద్దామని చెప్పేసి నేనైతే ఇలా మీకు క్లారిఫై ఇచ్చేద్దాం అని చెప్పేసి నేనైతే ఒక వీడియో అయితే చేసి పెడుతున్నా. అయితే అది ఏంటంటే అందరూ సస్పెండ్ అవుతుంది సస్పెండ్ అవుతుంది, ఏం చేయాలి ఏం చేయాలి అని అయితే చాలా మంది అడుగుతున్నారు. అలాగే కొందరైతే మీరు చేసినట్టు నేను మీరు చెప్పిన ప్రాసెస్లో మేము చేయడం వల్ల నాకు మంచి జరిగింది, చాలా అంటే ఆధార్ అనేది రియాక్టివేట్ అయింది, thank you, మీ ఛానల్లోనే మీ ఛానల్ చూడడం వల్ల నాకైతే ఇలా మంచి మంచి జరిగింది అని చెప్పి మాకు చాలా thanks చెప్పారు. వాళ్ళందరికీ కూడా thank you. అలాగే మిగతా చాలా మంది ఇలా డౌట్స్ అడుగుతూనే ఉన్నారు, మేము అందరికీ ఇలా ఆన్సర్ ఇవ్వలేక వీడియో చేస్తున్నాం కాబట్టి. అలాగే చాలా మంది ఏం చేస్తున్నారంటే అప్డేట్ చేయించుకున్న తర్వాత వెళ్ళి హెడ్ ఆఫీస్లో అది అక్నాలెడ్జ్మెంట్ లెటర్ అనేది సబ్మిట్ చేయండి అని చెప్తే ఎప్పుడుదో పెడుతున్నారు. అది కాదు, లేటెస్ట్గా మనం ఆధార్ అనేది మళ్ళీ అప్డేట్ చేయించుకోవాలి. అప్డేట్ చేయించుకున్న తర్వాత వాడు మళ్ళీ అక్నాలెడ్జ్మెంట్ లెటర్ అనేది ఇస్తాడు, ఆ లెటర్ అనేది మనం తీసుకోవాలి. అలాగే సస్పెండ్ అని మనం ఒక లెటర్ అనేది మన ఓన్గా మనం రాసుకొని ఆ లెటరు అలాగే ముందు అక్నాలెడ్జ్మెంట్ లెటర్ రెండు తీసుకొని అమీర్పేట్ హెడ్ ఆఫీస్లో మనం సబ్మిట్ చేయాలి. వాడు దాన్ని రిసీవ్డ్ అని ఒక స్టాంప్ వేసి ఇస్తాడు. ఆ స్టాంప్ వేసింది అలాగే అక్నాలెడ్జ్మెంట్ లెటర్ రెండు మనం పీడిఎఫ్ చేసి పెట్టుకొని అది సిపిగ్రామ్లో మనం అప్లోడ్ చేయాలన్నమాట. అప్పుడు చేస్తే విత్ ఇన్ 10 డేస్లో సస్పెండ్ అయిన ఆధార్ కార్డ్ అనేది రీయాక్టివేట్ అవుతుంది. సో ఇదే చాలా మందికి ఇదే డౌట్స్ ఉన్నాయి. సో ఇప్పుడైతే నేను అది నీట్గా ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను. సో అందరికీ అది అర్థమయ్యి ఉంటుందని నేనైతే అనుకుంటున్నాను. ఇప్పటికైతే మీకు క్లారిటీ వచ్చిందని అయితే నేను అనుకుంటున్నా. ఇంకా మీకు డౌట్స్ ఉన్నట్టుంటే ఇలా కామెంట్ చేయండి. నాకైతే చాలా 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 మెయిల్స్ వచ్చాయి. సో నేనైతే ఇప్పుడు అన్నిటికీ ఒకసారి రిప్లై ఇదొకటి అదొకటి ఇవ్వలేక ఇలా వీడియో చేసి అయితే పెట్టేస్తున్నా. సో మీకు అర్థమైందని నేను అనుకుంటున్నా. సో ఎవరికైనా అర్థం కానట్టుంటే నాకైతే కామెంట్ చేయండి. ఇంకా కొత్తగా ఏమైనా డౌట్స్ ఉన్నట్టున్నా నాకు కామెంట్ చేయండి. అలాంటి వీడియోస్ మీకైతే చేసి పెడతాము. So subscribe, bye.